ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. వారాహి నవరాత్రుల్లో తొమ్మిది రోజులు పూజ చెయ్యలేని వారు జూలై పదిహేనవ తేదీన రాత్రి ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల్లోపు ఈ చిన్న పని చేస్తే చాలు, శత్రు సమస్యలు, భూ వివాదాలు తొలగిపోయి మీరు కోరిన కోరికలు అన్నీ కూడా తీరతాయి. అయితే వారాహి అమ్మవారి యొక్క నవరాత్రుల్లో పూజ చేసుకోలేని వారు జూలై పదిహేనవ తేదీ రాత్రి సమయంలో ఏ పని చేయటం వల్ల అమ్మవారి యొక్క కృపాకటాక్షాలు కలుగుతాయి, శత్రు సమస్యలు తొలగిపోతాయి, భూ వివాదాలు తొలగిపోయి వారు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వారాహిదేవి హిందూ మత నమ్మకాల ప్రకారం అమ్మవారి శక్తి రూపాలలో ఒకరు. ఈమెను సప్త మాతృకలలో ఒకరిగా, దశ మహావిద్యలలో ఒకరిగా కొలుస్తారు. ఈమె వరాహ ముఖం కలిగి ఉంటుంది. లక్ష్మీదేవి స్వరూపంగా కూడా ఈ వారాహి అమ్మవారిని కొలుస్తారు. అయితే లక్ష్మీదేవి రూపంగా కొలిచేటప్పుడు మాత్రం మనిషి రూపంలో పూజిస్తారు. అలాగే వారాహిదేవిని శైవులు, వైష్ణవులు, శాక్తేయులు పూజిస్తారు. వామాచారం పాటించే భక్తులు రాత్రిపూట తాంత్రిక పద్ధతుల్లో వారాహిదేవిని పూజిస్తారు. బౌద్ధ మతం వారు కొలిచే వజ్రవైరాహి, మరీచి ఈ వారాహి అమ్మవారి యొక్క ప్రతిరూపాలే అని ఒక నమ్మకం కూడా ఉంది. మార్కండేయ పురాణంలోని దేవీ మహాత్యంలో శుంభు నిశుంభు వధ కథ ప్రకారం దేవుళ్ల శరీరాల నుండి వారి స్త్రీరూప శక్తులు ఉద్భవిస్తాయి. శివుడి నుండి శివాని, విష్ణువు నుండి వైష్ణవి, బ్రహ్మ నుండి బ్రాహ్మణి, ఇలా వరాహస్వామి నుండి వారాహి ఉద్భవిస్తుంది. వారాహి వరాహ రూపంలో చేతిలో చక్రం, ఖడ్గంతో వర్ణించబడి ఉంది. అలాగే దేవీ మహాత్యంలోని తర్వాత జరిగిన కథ ప్రకారం రక్తబీజుడనే రాక్షసుడి సంహారం కోసం దుర్గాదేవి తన దేహం నుండి మాతృకలను సృష్టిస్తుంది. అలా పుట్టుకొచ్చిన మాతృకలతో రాక్షసుణ్ణి, అతని సేనను సంహరిస్తుంది. శుంభుడు దుర్గాదేవిని ద్వంద్వ యుద్ధం కోసం రమ్మని సవాలు చేస్తే ఆమె తిరిగి మాతృకలను తనలో ఇముడ్చుకుని రాక్షసుణ్ణి సంహరిస్తుంది. అలాగే వామన పురాణం ప్రకారం మాతృకలు అమ్మవారి రూపమైన చండిక నుండి ఉద్భవిస్తారు. వీపు భాగం నుండి వారాహి అమ్మవారు పుడుతుంది. మార్కండేయ పురాణం ప్రకారం వారాహి వరాలనిచ్చే తల్లి. వివిధ దిక్కులను మాతృకలు కాస్తారు. అయితే వారాహి అమ్మవారు కాచేది ఉత్తర దిక్కును. అదే పురాణంలో ఈమె గేదెను వాహనంగా చేసుకుందని కూడా తెలుపబడింది. అలాగే దేవి భాగవత పురాణం ప్రకారం వారాహిని ఇతర మాతృకలతో పాటుగా అమ్మవారు సృష్టించారు. అమ్మవారు దేవతలను రక్షించేందుకు ఈ మాతృకలు ఉన్నారని తెలుపుతుంది. రక్తబీజుడి కథలో ఈమె వరాహ రూపంలో శవంపై కూర్చుని ఉండి తన దంతాలతో రాక్షస సంహారం కావిస్తుంది. వరాహ పురాణంలో రక్తబీజుడి కథ తిరిగి ప్రస్తావనకు వస్తుంది.
కానీ ఈ కథలో ఒక మాతృక మరో మాతృక నుండి ఉద్భవిస్తుంది. ఈ కథ ప్రకారం వారాహి శేషనాగుపై కూర్చుని వైష్ణవి తర్వాత ఉద్భవిస్తుంది. అలాగే ఈ పురాణం ప్రకారం అసూయ అనే వికారానికి వారాహి అధిదేవత. అలాగే మత్స్య పురాణం ప్రకారం ఈమె జననం భిన్నంగా ఉంది. ఈ పురాణం ప్రకారం అంధకాసురుడనే రాక్షసుణ్ణి సంహరించేందుకు సహాయం కోసం శివుడి ద్వారా వారాహి సృష్టించబడింది. ఈ అంధకాసురుడు కూడా రక్తబీజుడిలాగానే భూమికి రాలిన ప్రతి రక్తపు బొట్టు నుండి పుట్టుకొస్తాడు. అలాగే దేవి పురాణం వారాహీదేవిని విచిత్రంగా వరాహస్వామికి తల్లిగా వర్ణించింది. ఈ విధంగా వివిధ పురాణాల్లో వారాహి అమ్మవారి యొక్క ప్రస్తావన కనిపిస్తుంది. అయితే వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులు జూలై ఆరవ తేదీన ప్రారంభమయ్యాయి. అమ్మవారి నవరాత్రులలో ఎవరైతే విశేషంగా అమ్మవారిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారో వారు కోరుకున్న కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయి. శత్రు సమస్యలు తొలగిపోతాయి. ముఖ్యంగా అమ్మవారి యొక్క అనుగ్రహం వారిపైన ఉందంటే వారి జీవితంలో అసలు శత్రువులు కూడా మిత్రులుగా మారిపోతారు. అంతటి మహిమాన్వితమైన శక్తి వారాహి అమ్మవారు కలిగి ఉంటారు. అలాగే భూ వివాదాల్లో చిక్కుకొని చాలా రోజులుగా ఆ వివాదాలకి పరిష్కారం దొరకక మీరు కనుక సతమతమవుతూ ఉన్నట్లయితే కనుక వారాహి అమ్మవారిని పూజించండి. ఖచ్చితంగా సకల శుభాలను మీరు పొందుకుంటారు. వారాహి అమ్మవారి యొక్క అనుగ్రహం మీ పైన ఉందంటే మీ జీవితంలో ఆర్థికంగా కూడా మీరు పురోగతి సాధించగలుగుతారు. ఎందుకంటే ఈ వారాహి అమ్మవారు లక్ష్మీదేవి స్వరూపంగా కూడా చెప్పబడతారు. కాబట్టి వారాహి అమ్మవారి యొక్క అనుగ్రహం మీ పైన ఉందంటే ఖచ్చితంగా మీరు ఆర్థికంగా కూడా పురోగతి సాధిస్తారు. మీ జీవితంలో మునుపు ఎటువంటి కష్టాలనైతే మీరు ఎదుర్కొంటూ వస్తున్నారో ఆ కష్టాల నుండి మీకు విముక్తి కూడా లభిస్తుంది. అలాగే మీకు మానసిక ప్రశాంతత కలుగుతుంది. కుటుంబంలో కలహాలు తొలగిపోతాయి. అలాగే మీ జీవితంలో సకల సౌభాగ్యాలను కూడా మీరు పొందుకోగలుగుతారు. అష్టైశ్వర్యాలు, సిరి సంపదలతో మీ జీవితం కలకాలం సంతోషంగా సాగిపోతుంది. అంతటి మహిమాన్వితమైన శక్తి కలిగినటువంటి అమ్మవారి నవరాత్రుల్లో ఎవరైతే అమ్మవారిని విశేషంగా పూజిస్తారో వారికి కోరిన కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయి. శత్రు సమస్యలు తొలగిపోయి భూ వివాదాలు కూడా పరిష్కారమవుతాయి. ఆర్థికంగా కూడా పురోగతి సాధించగలుగుతారు. అయితే వారాహి అమ్మవారిని నవరాత్రుల్లో తొమ్మిది రోజుల పాటు పూజ చేయలేని వారు కూడా జూలై పదిహేనవ తేదీన రాత్రి ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటలలోపు ఈ విధంగా పూజ చేసుకోవచ్చు. ఖచ్చితంగా మీరు శుభ ఫలితాలు పొందుకుంటారు. అలాగే నవరాత్రుల్లో పూజ చేస్తే ఎటువంటి విశేషమైన ఫలితం మీకు కలుగుతుందో అటువంటి ఫలితాన్ని మీరు పొందుకోగలుగుతారు. దానికోసం మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక వారాహి అమ్మవారి యొక్క ఫోటో తీసుకోండి. ఆ ఫోటోని మీ యొక్క పూజా మందిరంలో ప్రత్యేకంగా ఒక పీట వేసి పెట్టుకోండి. అమ్మవారిని చక్కగా అలంకరించుకోండి. అంటే మీరు ఏ విధంగా అయితే పూజ చేసే సమయంలో దేవుళ్ల చిత్రపటాలను అలంకరిస్తారో ఆ విధంగా గంధంతో కుంకుమతో బొట్లు పెట్టండి. అలాగే ఎరుపు రంగు పుష్పాలను అమ్మవారికి సమర్పించండి. ఈ విధంగా చేసిన తర్వాత మీరు వారాహి అమ్మవారి యొక్క పన్నెండు నామాలు ఏవైతే ఉన్నాయో, అంటే హయగ్రీవ స్వామి అగస్త్యులకు చెప్పిన వారాహి అమ్మవారి యొక్క పన్నెండు నామాలు అత్యంత శక్తివంతమైనవి. ఆ నామాలు వచ్చేసి పంచమి, సమయ, సంకేత, దండనాథ, వారాహి, పోత్రిణి, శివ, మహాసేన, వార్తాళి, అరిగ్ని, ఆజ్ఞాచక్రేశ్వరి అనే పన్నెండు నామాలుగా వారాహి అమ్మవారిని పిలుస్తారు. ఈ నామాలను పదకొండు సార్లు పఠించండి. అలాగే లక్ష్మీ స్వరూపమైన వారాహిదేవిపై నమ్మకం ఉంచి మీరు మంత్రాన్ని జపించాలి. ఆ మంత్రం వచ్చేసి ఐం క్లీం సౌ. మరోసారి వినండి, ఐం క్లీం సౌ. ఈ మంత్రాన్ని పదకొండు సార్లు కానీ లేదా ఇరవై ఒక్క సార్లు కానీ జపించండి. ఇలా చేయటం వల్ల మీ సమస్యలకి ఖచ్చితంగా పరిష్కారం దొరుకుతుంది. ఏదో ఒక రూపంలో మీ సమస్య కూడా తొలగిపోతుంది. భూ వివాదాలు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాయా? మీకు దక్కాల్సిన ఆస్తులు దక్కగా మీరు నిరాశలో ఉన్నారా? ఖచ్చితంగా మీకు దక్కాల్సిన ఆస్తులను మీరు దక్కించుకుంటారు. భూ వివాదాలు పరిష్కారమవుతాయి. అమ్మవారికి మహాదీపంతో పాటు చిన్న దీపం కూడా వెలిగించండి. నైవేద్యంగా నల్ల బెల్లం, రెండు లవంగాలు ఉపయోగించండి. సింధూరం కలిపిన అక్షింతలు వేస్తూ అమ్మవారి చిత్రపటానికి పూజ చేయాలి. సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటలలోపు ఏ సమయంలో అయినా ఈ పూజ చేసుకోవచ్చండి. దీపం, ధూపం, నైవేద్యం ఇలా భక్తి శ్రద్ధలతో అమ్మవారి పూజ చేసుకుని మూడు లవంగాలు అరచేతిలో తీసుకుని ఐం క్లీం సౌ అనే మంత్రాన్ని పదకొండు సార్లు పఠించండి. ఈ విధంగా చేస్తే మీరు కోరుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. నరదృష్టి, చెడు దృష్టి, ఎదుటివారి శాపం వంటివి తగలకుండా ఉండేందుకు ఈ విధంగా పూజ చేయటం వల్ల ఖచ్చితంగా మీకు ఫలితం కలుగుతుంది. ఆర్థికంగా కూడా మీరు గణనీయమైన పురోగతిని సాధించగలుగుతారు. కాబట్టి ఖచ్చితంగా జూలై పదిహేనవ తేదీ రాత్రి ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల లోపు, అంటే మీరు నవరాత్రుల్లో తొమ్మిది రోజులు పూజ చేయలేని వారు కూడా ఈ విధంగా పదిహేనవ తేదీ అంటే తొమ్మిదవ రోజు రాత్రి సమయంలో ఈ విధంగా పూజ చేసుకోండి. ఖచ్చితంగా శుభ ఫలితాలు పొందుకుంటారు. మీకు శత్రువులుగా ఉన్నవారు కూడా మిత్రులుగా మారిపోతారు. భూ వివాదాలు తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, అనారోగ్య సమస్యలు, ఈ విధంగా మీ జీవితంలో ఎటువంటి సమస్యలతో మీరు బాధపడుతున్నారో ఆ సమస్యలకి ఖచ్చితంగా విముక్తి కూడా లభిస్తుంది. చూశారు కదండి, వారాహి అమ్మవారి నవరాత్రుల్లో తొమ్మిది రోజులు పూజ చేయలేని వారు జూలై పదిహేనవ తేదీన రాత్రి సమయంలో ఏ విధంగా పూజ చేసుకోవాలో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.